హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. ఈరోజు నేను మా ఊరిలో గురూజీ గారు మనలో దైవశక్తి ఎలా ఆవిర్భవిస్తుందో చాలా క్లుప్తంగా అందరికీ వివరించారండి. ఆ దైవశక్తి ఆవిర్భావం గురించి మీరందరూ కూడా గురూజీ గారి మాటలతో క్లుప్తంగా వినాలని ఈ వీడియోస్ని వన్ బై వన్ షేర్ చేస్తున్నానండి. అందరూ కూడా మిస్ కాకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి.
ఊపిరి పీలుస్తున్నాం, ఆహారం తింటున్నాం, బతుకుతున్నాం, మనం కష్టపడుతున్నాం, పైకి వస్తున్నాం, అన్నీ మనకి తెలుసు. కానీ జీవం ఎక్కడి నుంచి వచ్చింది? దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రపంచంలో ఏముంది? మంటి కంటికి కనబడుతుండేది ఆకలైనప్పుడు భోజనం తింటాము, కోపం వస్తే అరుస్తాము, లేదో ఏదైనా దేవతలకి ఆ పండుగలు వస్తే పూజ చేస్తాము, లేదా దేవస్థానానికి వెళ్తాము. ఇవన్నీ జీవి సహజంగా అందరూ చేస్తున్నారు, అందరికీ ఉంది. కానీ దీనికి మించినది ఇంకేదైనా ఉందా అంటే అదే దైవశక్తి. మనకందరికీ కూడా పంచభూతాలు కంటికి కనబడుతూ ఉంటాయి. ఊపిరి పీలుస్తూ ఉంటాము, గాలి. ఆ గాలి లేకపోతే మనిషి జీవితం లేదు. ఇక నీరు తాగుతూ ఉంటాం, నీరు లేకపోతే మనిషి శరీరమే లేదు. ఇక వెలుగు లేకపోతే ఇక ప్రపంచంలో ఏ ఉత్పత్తి లేదు. ఆకాశం నుంచి ఇవన్నింటినీ కూడా ఈ భూమిపై మనం ఉన్నాము. ఆకాశం నుంచి ఆ ఒక దైవశక్తి అనే దానివల్ల ఈ పంచభూతాల్లో మన సృష్టి, జననం, మరణం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ పంచభూతాల్ని నడిపే దానికి ఒక శక్తి, ఆ శక్తి పేరే దైవశక్తి. అది కంటికి కనబడదు, కానీ అందరిలోనూ ఉంటుంది. మీలోనూ దైవశక్తి ఉంటుంది, మనలోనూ దైవశక్తి ఉంటుంది, ఒక చిన్న పిల్లల్లోనూ దైవశక్తి ఉంటుంది, అందరిలో కూడా దైవశక్తి ఉంటుంది. కానీ దాన్ని మనం గుర్తించాలి. గంధపు చెట్టు అందరికీ తెలుసు, కానీ గంధపు చెట్టు వాసన వస్తుందా? లేదు. అది ఎండిపోయినప్పుడు మాత్రమే అది సువాసన వస్తుంది. ఆ గంధపు చెట్టు కాలినప్పుడు లేదో దాన్ని రాతిపైన వేసి బాగా రుద్దినప్పుడు దాని నుంచి సువాసన భరితమైన గంధం ఎలా వస్తుందో అదే విధానంగా మనము భక్తి ధారణ అనేది ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనలో దైవశక్తి అనేది గంధము సువాసనలాగా మన ప్రతి ఒక్క మనిషిలో దైవశక్తి అనేది ఆవిర్భవిస్తూ ఉంటుంది. ఇక మీ అందరిలో కూడా ఇటువంటి గ్రామ దేవతని ప్రతిష్ఠించి ఆ గ్రామ దేవత అనుగ్రహం మీకు అందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా భక్తితో శ్రద్ధతో ఆచరిస్తూ ఉన్నారు.